20 రోజుల తర్వాత ఒక పెద్ద రాకెట్ని ఛేదించారు. ఆ ఎంక్వైరీలో ఎలాంటి పేర్లు వచ్చాయంటే ఆ పేర్లు విన్న తర్వాత సిబిఐ చాలా షాక్ అయింది. ఈ కిరాతకులు ఆ లేడీ డాక్టర్తో ఏం చేశారో తెలిస్తే రక్తం ఉడికిపోతుంది. కోర్టులో నేరస్తుడు సంజయ్ రాయ్ వాంగ్మూలం, అలానే Polygraph test ద్వారా ఈ కేసులో ఒకరికంటే ఎక్కువ మంది నేరస్తులు ఉన్నారని తెలుస్తుంది. కిరాతకుడైన సంజయ్ రాయ్ ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఆ స్టేట్మెంట్ తోటి ఈ జూనియర్ డాక్టర్ సంఘటనలో తను ఒంటరిగా లేడని, తన వెనక ఆ హాస్పిటల్కి చెందిన చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారని తెలుస్తుంది. ఇప్పుడు సిబిఐ అనుమానం నిజమని ప్రూవ్ అయింది. ఈ గుట్టులో చాలా మంది పెద్ద వ్యక్తుల ప్రమేయం ఉంది. వారు ఈ కేసుని మూసివేయడానికి తమ శక్తి, డబ్బులను నీళ్లలాగా దారపోసి సాక్ష్యాలను కొంటున్నారు. అలానే సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారు. అంతేకాకుండా పునరుద్ధరణ పేరుతో ఈ సంఘటన జరిగిన చోట ఆధారాలన్నీ కూడా నాశనం చేసేశారు. సీసీ కెమెరా ఫుటేజ్ ని కూడా తారుమారు చేశారు. అయితే ఇంత చేసినా కూడా సిబిఐ చేతికి ఒక సాక్ష్యం దొరికింది. ఈ సాక్ష్యం ద్వారా లేడీ డాక్టర్ కేసులో ఏడుగురు ప్రమేయం ఉందని అర్థమవుతుంది. ఈ భయంకరమైన సాక్ష్యం ద్వారా తెలిసిందేంటంటే దాదాపు ఏడుగురు వ్యక్తులు మద్యం సేవించి బాధితురాలు చేతిని గట్టిగా పట్టుకొని ఆమెను కొట్టి ఆమెతో తప్పుడు పనులు చేశారు. ఈ ఏడుగురులో ఇద్దరు ఆ లేడీ డాక్టర్ కాలును పట్టుకొని జనసందాలను వేరు చేశారని కూడా తెలిసింది. కానీ ఇలాంటి చాలా విషయాలు ఈ కేసులో ఒకరికంటే ఎక్కువ మంది నిందితులు ఉన్నారని మనకి అర్థమయ్యేలా చేస్తున్నాయి. ఇప్పుడు ప్రిన్సిపల్ సందీప్ ఘోష్తో సహా ఏడుగురు నిందితులు తప్పించుకోవడం ఇక అసాధ్యం. అయితే ఈ కేసు గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కానీ ఈ వీడియోలో ముందుకు వెళ్లే ముందు నేను మీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేయబోతున్నాను. మీరు కూడా ఈ లేడీ డాక్టర్కి న్యాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ లేడీ డాక్టర్కి న్యాయం జరగాలని చెప్పి జస్టిస్ ఫర్ లేడీ డాక్టర్ అని కమెంట్ చేయండి. కలకత్తాలో లేడీ డాక్టర్పై అత్యాచారం జరిగి దాదాపు 20 రోజులు కావస్తున్నా కూడా ఇప్పటికీ కూడా లేడీ డాక్టర్కి ఎటువంటి న్యాయం జరగలేదు. నేరస్తులకు ఇప్పటికీ కూడా ఉరిశిక్ష పడలేదు. కొందరు జైల్లో, మరికొందరు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఫ్రెండ్స్, దేశం మొత్తం ఎదురు చూస్తున్న ఈ కేసులో కిరాతకుడైన సంజయ్ రాయ్ కోర్టులో తన తప్పును ఒప్పుకున్నాడు. అయితే ఈ దారుణమైన పని చూసిన తర్వాత ఈ కేసులో ఒకరికంటే ఎక్కువ మంది నిందితులు ఉంటారని భారతదేశం మొత్తం కూడా ఊహించింది. అయితే ఇప్పుడు అది వాస్తవంగా మారుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇందులో ఒకరు మాత్రమే కాదు, దాదాపు ఏడుగురు కలిసి పక్కాగా ప్లాన్ చేసి ఈ దారుణం చేశారు. దీంతో సిబిఐ పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టింది. కోల్కతా లేడీ డాక్టర్ కేసులో ఏడుగురు నిందితులకు Polygraph test చేశారు. ఇంకొక వైపు డోర్ లేని సెమినార్ హాల్లో లేడీ డాక్టర్పై ఇంత దారుణం జరుగుతుంటే ఆమె అరుపులు ఎవ్వరికీ ఎందుకు వినిపించలేదు అని సిబిఐ ప్రశ్నించింది. కొంచెం కూడా అనుమానం రాకుండా ఈ నేరం ఎలా చేశారు అన్న కోణంలో కూడా ఇప్పుడు సిబిఐ దర్యాప్తు చేస్తుంది.
ఎవరైనా కాపలాగా ఉన్నారా? సెమినార్ హాల్ నుంచి కేకల శబ్దం వినిపించలేదన్న కోణంలో కూడా సిబిఐ ఆరా తీస్తోంది. అయితే ఫ్రెండ్స్, ఇవన్నీ ఆలోచిస్తుంటే డాక్టర్పై జరిగిన దారుణం సెమినార్ హాల్లో జరగలేదని, మరెక్కడో జరిగిందని స్పష్టం చేస్తున్నాయి. వేరే గదిలో అతి కిరాతకంగా కొట్టి ఊపిరి ఆగిపోవడంతో సెమినార్ హాల్లోకి తీసుకొచ్చుంటారు. ఆ తర్వాత ఆ మృతదేహాన్ని సంజయ్ రాయ్కి అప్పగించుంటారు. అయితే ఇప్పుడు కోర్ట్ పాలిగ్రాఫ్ టెస్ట్లో సంజయ్ రాయ్ ఇచ్చిన స్టేట్మెంట్ను బట్టి అతనే కాదు, అందులో చాలా మంది ప్రమేయం ఉందని తేలిపోయింది. ఫ్రెండ్స్, ఈ కేసులో 7 నిందితులు ఉన్నారు అన్న భయంకరమైన నిజాన్ని ఇప్పుడు మీ అందరికీ తెలిసేలా చేస్తున్నాను. వాస్తవానికి కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోని లేడీ డాక్టర్ హత్య సంజయ్ రాయ్ చేయలేదని, హాస్పిటల్లోని ట్రైనీ డాక్టర్ చేశారని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పేర్కొంది. మరి వీటన్నిటిలో హాస్పిటల్ ప్రిన్సిపల్ ప్రమేయం కూడా ఉంది. ఇప్పుడు నేను చెప్పే విషయాలు విన్నట్లయితే మీకు కూడా ఈ కేసులో పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఈ ట్రైనీ డాక్టర్ మొదట లేడీ డాక్టర్పై క్రూరంగా ప్రవర్తించాడు. ఆపై ఆమె కాళ్లను చీల్చివేశాడు. ఎలా అయితే మహాభారతంలో భీముడు జరాసంధుడిని వధించాడో అదేవిధంగా ఇక్కడ కూడా జరిగింది. యాక్టివిస్ట్ మధుకిషోర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో దీని గురించి పోస్ట్ చేశారు. అందులో ఆమె హాస్పిటల్లో పనిచేస్తున్న ఒక లేడీ డాక్టర్, ఆమె స్నేహితుడికి మధ్య జరిగిన ఫోన్ కాల్ సంభాషణ నుండి ఈ డీటెయిల్స్ తెలిసాయి. బెంగాల్లో జరిగిన ఈ సంభాషణ ఆడియోని కూడా షేర్ చేశారు. ఈ ఆడియో కాల్ నుంచి సిబిఐకి చాలా సీరియస్ క్లూస్ రావచ్చని భావిస్తున్నారు. మధుకిషోర్ ప్రకారం ఈ సంభాషణలో లేడీ డాక్టర్ చాలా తెలివైన విద్యార్థి అని చెప్పారు. అయితే ఆమెకు హాస్పిటల్ గురించి, ప్రిన్సిపల్ గురించి చాలా భయంకరమైన రహస్యాలు తెలిసాయని, అందువల్ల ఆమెకు చాలా బెదిరింపులు వచ్చాయని వెల్లడించారు. అయినప్పటికీ ఆ లేడీ డాక్టర్ భయపడలేదు. తనని వేధించినట్లయితే హాస్పిటల్లో జరుగుతున్న చీకటి పనులన్నీ కూడా బయటపెడతానని నిరసన వ్యక్తం చేసింది. ఆ తరువాత గత 6 నెలలుగా ఆమెపై నిరంతరంగా వేధింపులకు గురి చేస్తున్నారు. 36 గంటల పాటు నాన్ స్టాప్గా షిఫ్ట్లోనే ఉంచడంతో పాటు ఆమెపై తీవ్రమైన ప్రెషర్ని పెంచేశారు. Principal, senior PG students, అలానే జూనియర్ డాక్టర్స్, విద్యార్థులపై ఆర్జీకార్ మెడికల్ హాస్పిటల్లో ఎంతో ఒత్తిడి ఉందో ప్రిన్సిపల్, సీనియర్ పీజీ స్టూడెంట్స్ అలానే జూనియర్ డాక్టర్స్పై ఎంత ఒత్తిడి ఉంటుందో ఆ పోస్ట్లో తెలియజేశారు. న్యాయం, సత్యం కోసం తలవంచడానికి సిద్ధంగా లేని ప్రిన్సిపల్లో న్యాయం, సత్యం కోసం తలవంచడానికి సిద్ధంగా లేని ప్రిన్సిపల్తో సహా హాస్పిటల్ మొత్తం ఆమెకు వ్యతిరేకంగా నిలబడింది. ఇంత జరిగినా ఆ అమ్మాయి తన స్టాండ్పై గట్టిగానే ఉంది. ఇంత జరిగినా కూడా ఆ అమ్మాయి తన స్టాండ్పై గట్టిగానే ఉంది. 9 ఆగస్ట్ 2024 రాత్రి అందరూ కలిసి ఆమెపై కుట్ర పన్నారు. ఈ లేడీ డాక్టర్పై జరిగిన ఘటన జరగకముందే వీళ్ళు ఫుల్ ప్లాన్ చేసినట్లుగా ఆ పోస్టులో చెప్పారు. ఇది ఇప్పటి వరకు బయటకు వచ్చిన నిజాలలో అత్యంత భయంకరమైన నిజంగా పరిగణించబడుతుంది. అలానే సిబిఐ కూడా దీని ఆధారంగానే దర్యాప్తు చేస్తుంది. అంతకుముందు చాలామంది పీజీ ట్రైనీస్ అలానే జూనియర్ డాక్టర్స్ ఆ సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకునేవారు. అయితే ఆ రోజు మాత్రమే బాధితురాలు ఒంటరిగా ఎందుకు పడుకోవాల్సి వచ్చింది? అయితే ఆ గది నిర్మాణంలో ఉందని, ఎవరూ అక్కడికి వెళ్ళరని కొందరు విద్యార్థులు చెప్తున్నారు. ఈ ఘటనకు ముందు నలుగురు తోటి విద్యార్థులతో కలిసి ఆమె భోజనం చేసింది అని కూడా వార్తలు వచ్చాయి. అందువల్ల వాళ్ళ నలుగురిని కూడా సిబిఐ ఇంట్రాగేషన్ కి పిలిచారు. వారు Polygraph test కూడా చేయించుకున్నారు. అందులో వారు ఎందుకు బాధితురాల్ని ఒంటరిగా సెమినార్ హాల్లో పడుకోమన్నారు, ఆ ఏడుగురు వ్యక్తుల గురించి కూడా ఆ సంభాషణలో చెప్పబడింది. ఆ ఏడుగురు మద్యం సేవించి ఆ అమ్మాయి చేతులను గట్టిగా పట్టుకున్నారు. ఆమెతో క్రూరంగా ప్రవర్తించి ఆమెను బాగా కొట్టారు కూడా. అయితే ఈ మొత్తం ఘటనలో ఒక అమ్మాయి కూడా సహకరించిందంటే మీరు నమ్ముతారా? ఆ ఏడుగురులో ఇద్దరు బాధితురాలు కాళ్లను చీల్చేశారు. దానివల్ల ఆమె పెల్విక్ పార్ట్ కూడా డ్యామేజ్ అయిపోయింది. ఎముకలు విరిగిపోయాయి. ఆ లేడీ డాక్టర్పై బట్టలు కూడా లేవు. రెండు కాళ్ళు 90 డిగ్రీస్ యాంగిల్లో విరిచేశారు. 90 డిగ్రీస్లో ఒక కాలును మంచం వైపుకు కట్టేశారు, ఇంకొక వైపుకి ఇంకొక కాళ్ళు కట్టేశారు. అలా చేయడం వల్ల తన పెల్విస్ కూడా చీలిపోయింది. ఆమె కాలర్ బోన్ కూడా విరిగిపోయింది. ఆమెను తలకిందులుగా పడుకోబెట్టి షూతో తొక్కేశారు. అలా తొక్కడం వల్ల ఆమె తల నుజ్జు నుజ్జుగా అయిపోయింది. అలానే పుర్రె కూడా పగిలిపోయింది. ఈ విధంగా ఆగస్టు 9 అర్ధరాత్రి కలకత్తాలో మెడికల్ కాలేజ్లో లేడీ డాక్టర్ని అమానుషంగా చంపేశారు. ఈ విషయాలన్నీ ఎంతవరకు నిజమో సిబిఐ పూర్తి విచారణలో తేలాల్సి ఉంది. అయితే ఈ ఏడుగురిపై సిబిఐకి ఇంకా ఆధారాలు దొరకలేదు. దొరికిన తర్వాత సంజయ్ రాయ్తో పాటు ఈ ఏడుగురిని కూడా శిక్షిస్తారు. దీని తర్వాత ఈ వ్యక్తులందరూ కూడా నేరం చేసి ఆమెను చంపేసి మెట్లు దిగి వస్తున్నప్పుడు అక్కడ సంజయ్ రాయ్ని చూశారు. అతను మరొక గ్రూప్ డి ఉద్యోగితో కలిసి మద్యం సేవించడం గమనించారు. ఈ డాక్టర్ సంజయ్ రాయ్ని అక్కడ సెమినార్ హాల్కి వెళ్ళమన్నారు. నీకోసం ఒక అమ్మాయి ఉంది అని చెప్పారు. దీని తర్వాత సంజయ్ రాయ్ అక్కడికి వెళ్ళి లేడీ డాక్టర్ని చూశాడు. ఆమె అప్పుడు అర్ధనగ్నంగా ఉంది. అంత దీన పరిస్థితిలో కూడా ఆమెపై తప్పుగా ప్రవర్తించాడు సంజయ్ రాయ్. ఇలా చేయడం వల్ల ఆ ఏడుగురు సెమెన్తో పాటు సంజయ్ రాయ్ సెమెన్ కూడా కలిసిపోయింది. తరువాత ఉదయాన్నే ఆ లేడీ డాక్టర్ మృతదేహాన్ని అర్ధనగ్నంగా సెమినార్ హాల్లో చూశారు. తరువాత దేశవ్యాప్తంగా వైద్యులు నిరసన చేయడం ప్రారంభించారు.
సిబిఐ విచారణలో ఈ ట్వీట్ చాలా కీలకంగా ముఖ్యమైనదిగా కనిపించింది. సిబిఐ ఏడుగురిని కూడా అరెస్ట్ చేసినట్లుగా విశ్వసనీయ వర్గాలు సమాచారాలు ఇస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏడుగురికి పాలిగ్రాఫ్ టెస్టులను నిర్వహించారు. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ పాలిగ్రాఫ్ పరీక్ష జైల్లోనే జరిగింది. సిబిఐ వర్గాల సమాచారం ప్రకారం నిందితుడు సంజయ్ రాయ్ పాలిగ్రాఫ్ పరీక్షలో తాను సెమినార్ హాల్కు చేరుకున్నప్పటికే డాక్టర్ అప్పటికే చనిపోయి ఉందని, అతను భయంతో సెమినార్ హాల్ నుండి పారిపోయానని చెప్పారు. ఇంకా సంజయ్ రాయ్ ఏం చెప్తున్నాడంటే అతను నిర్దోషి, అతనిని ఈ కేసులో కావాలనే ఇరికించారు. అయితే సంజయ్ రాయ్ జైల్లో ఉన్న గార్డ్స్తో కూడా ఇవే చెప్పినట్లుగా అందరూ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. తనకు ఈ దారుణం గురించి అలానే ఈ హత్య గురించి ఎటువంటి విషయం తెలియదని, తను అక్కడికి వెళ్ళేసరికి అంత దారుణం జరిగిపోయిందని చెప్తున్నాడు. అంతేకాకుండా RG Kar medical college principal Sandeep Ghosh CBI విచారణలోకి తీసుకుంది. వీళ్లతో పాటుగా నలుగురు జూనియర్ డాక్టర్స్ ఎవరైతే లేడీ డాక్టర్తో ఆ ముందు రోజు భోజనం చేశారో వారిని కూడా విచారణకు పిలిచింది. వీళ్ళందరికీ కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ కలకత్తా సిబిఐ ఆఫీస్లో జరిపింది. 9 ఆగస్ట్ 2024 సాయంత్రం జూనియర్ డాక్టర్స్తో కలిసి లేడీ డాక్టర్ భోజనం చేస్తూ మాట్లాడుతూ కనిపించారు. ఇది ఇలా ఉండగా కోర్టులో సంజయ్ రాయ్ ఒక పెద్ద షాక్ ఇచ్చాడు. సంజయ్ రాయ్ని 23 ఆగస్ట్ పాలిగ్రాఫ్ టెస్ట్ కోసం కోర్టు అనుమతించింది. అయితే ఈ టెస్ట్ చేయించుకోవడానికి సంజయ్ రాయ్ కూడా అంగీకరించాడు. అయితే అప్పుడు మజిస్ట్రేట్ నువ్వు పాలిగ్రాఫ్ టెస్ట్ కోసం ఎందుకు అంగీకరించావు అని అడిగాడు. దీనికి సంజయ్ రాయ్ నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు, పాలిగ్రాఫ్ టెస్ట్తో అయినా అది తెలుస్తుంది అన్న నమ్మకంతో ఓకే చెప్పాను అని చెప్పాడు. ఈ మాటలను బట్టి చూస్తే ఇందులో సంజయ్ రాయ్ కాకుండా చాలా మంది ఉన్నారని అర్థమవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ కేసుని సిబిఐ కూడా చాలా సీరియస్గా తీసుకుంది. అందువల్ల ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ని అలాగే నలుగురు డాక్టర్స్ని చాలా వివరంగా విచారణలో చేపడుతుంది. ఈ కేసులో ఉన్న ఆధారాలన్నీ కూడా సిబిఐకి రాకముందే చాలా వరకు తారుమారు చేశారు. సీసీటీవీ ఫుటేజ్ని చెరిపేశారు. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ఆ పెద్దవాళ్ళు ఎవరో కానీ వాళ్ళు ప్రతి దానికి డబ్బులతో కొనేస్తారు. అయితే ఎప్పుడైతే సిబిఐ ఈ కేసుని టేకప్ చేసిందో అప్పటి నుండి వాళ్లకు చెమటలు పడటం స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే సిబిఐ ఈ విచారణలో ఆ లేడీ డాక్టర్ మెడికల్ రిపోర్ట్స్తో సహా అన్నిటినీ తీక్షణంగా చెక్ చేస్తుంది. ఎందుకంటే ఆధారాలు చాలా వరకు కనుమరుగయ్యాయి. ఏదైనా లీడ్ దొరుకుతుందేమో అని చెక్ చేస్తుంది సిబిఐ. అయితే సిబిఐకి చాలా వరకు ఆధారాలు దొరకట్లేదు. ఎందుకంటే వాటిని ముందుగానే క్లియర్ చేసేశారు. సిబిఐ డౌట్ ఏంటంటే ఇందులో కోల్కతా పోలీస్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అని నమ్ముతున్నారు. ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ అలానే అతని వెనుక ఉన్న పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని వాళ్ళు నమ్ముతున్నారు. ఎందుకంటే ప్రిన్సిపల్తో సహా అతని వెనుక ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్స్ని తారుమారు చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు.
కాబట్టి ఈ కేసుని సిబిఐ అన్ని కోణాలా పరిశీలిస్తుంది. అంతేకాకుండా ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ని ఇన్వెస్టిగేషన్ చేయడం ప్రారంభించింది. అతను ప్రతిసారి ఒక్కొక్క జవాబు ఇస్తున్నాడు. ఇందువల్ల మనకు ఏమర్థమవుతుంది అంటే, తన హస్తం కూడా ఈ దారుణమైన సంఘటనలో ఉంది అని తప్పకుండా మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, వీళ్ళందరినీ కాపాడుతుంది ఎవరు? అంత పవర్ఫుల్ వ్యక్తి ఎవరు? తన గురించి ఎవరికి ఇంత కూడా డౌట్ రాకుండా చాలా బాగా మేనేజ్ చేయగలుగుతున్నాడు. ఈ కేసులో సీసీటీవీ ఫుటేజ్ కూడా చాలా వరకు తారుమారైపోయింది. అంతేకాకుండా సెమినార్ హాల్ డోర్ కొన్ని రోజుల నుంచి క్లోజ్ అవ్వట్లేదు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అందువల్లే ఆ లేడీ డాక్టర్ 2 నుంచి 3 లోపల ఆ సెమినార్ హాల్లోకి వెళ్ళినప్పటికీ ఆమె క్లోజ్ చేసుకోలేదు. అయినా కానీ అక్కడ ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. లేకపోతే అందరికీ ఆ విషయం గురించి తెలిసినా వాళ్ళు కళ్ళు మూసుకొని సైలెంట్గా ఉండిపోయారా అన్న డౌట్స్ అందరికీ వస్తున్నాయి. అంతేకాకుండా సెమినార్ హాల్ నుంచి ఎటువంటి సౌండ్ ఎందుకు రాలేదు అన్న విషయం పైన కూడా సిబిఐ దర్యాప్తు చేస్తుంది. సెమినార్ హాల్ సౌండ్ ప్రూఫ్ కూడా కాదు. ఆర్జీకార్ మెడికల్ హాస్పిటల్లో పార్న్ వీడియోస్ రికార్డింగ్ జరుగుతుందని కొన్ని రోజులుగా ఆరోపణలు వస్తున్నాయి. కొన్ని డ్రగ్స్ కేసెస్, అలానే కొన్ని ప్రాస్టిట్యూషన్ కేసెస్ కూడా చాలా వరకు ఆర్జీకార్ మెడికల్ కాలేజ్లో వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనకి అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ లేడీ డాక్టర్ వీటన్నిటి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందా? ఆమె ఏమైనా ఈ కాలేజ్ యొక్క డార్క్ సీక్రెట్స్ని బయటపెట్టడానికి ట్రై చేసిందా? అందుకే ఆమెను చంపేశారా? ఇలా అన్ని కోణాల్లో కూడా సిబిఐ దర్యాప్తు చేస్తుంది. అయితే కోర్టు సిబిఐకి ఈ కేస్ ఇంప్రూవ్మెంట్ రిపోర్ట్ని సబ్మిట్ చేయడానికి 3 వారాలు టైం ఇచ్చింది. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ కాకపోతే మరి ఎవరు? ఆర్జీకార్ మెడికల్ హాస్పిటల్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ హస్తమేమైనా ఉందా? సిబిఐ ఈ కేసులో ఉన్న ప్రధాన నిందితుడిని పట్టుకోగలుగుతారా? లేకపోతే ఈ కేసు కూడా ఎప్పటికీ సాల్వ్ అవ్వని కేసుల్లో ఒకటిగా మిగిలిపోతుందా అన్న ప్రశ్నలు చాలా తలెత్తుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ సంఘటన గురించి చెప్పడానికి రీజన్ ఎవరి మనసుని నొప్పించడానికి కాదు, ఎవరిని భయపెట్టడానికి అసలే కాదు. కానీ బయట ప్రపంచం గురించి అందరికీ తెలియాలి. అలానే మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ వీడియో ఒక హెచ్చరికగా చేశాను. ఫ్రెండ్స్, ఈ సంఘటన గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్ చేయండి. అలానే ఆ లేడీ డాక్టర్కి న్యాయం జరగాలి అని జస్టిస్ ఫర్ లేడీ డాక్టర్ అని కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.